BRS party, Bharatiya Janata party ఎంతసేపు telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ కావచ్చు, కన్స్ట్రక్షన్ రంగాలు కుదేలైనని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. మొన్ననే బడ్జెట్, కేంద్ర బడ్జెట్కు ముందు ఒక రోజు ఎకనామిక్ సర్వే చాలా స్పష్టంగా చెప్పింది, ఏ విధంగా దేశంలో ఉన్నటువంటి మిగతా రంగాలన్నీ కూడా ఏ విధంగా కుదేలైనాయి. అది telangana రాష్ట్రమే కాదు, ఇంకా మిగతా రాష్ట్రాలతో పోల్చినప్పుడు telangana చాలా పురోగతి ఉంది. కానీ భారతదేశంలో వివిధ రంగాలు, తయారీ రంగం 2023-24లో 14% ఉంటే ఏకంగా 3.5%కు తగ్గిపోయినట్టు పరిస్థితి. గనుల తవ్వకాల్లో 2023-24లో 4.7% ఉంటే ఇప్పుడు అది 1.4%. నిర్మాణ రంగం అయితే ఏకంగా 2023-24లో 10% ఉంటే ఇప్పుడు 7% తగ్గిపోయిన పరిస్థితి. విద్యుత్, గ్యాస్, నీటి సరఫరా, అదేవిధంగా యూటిలిటీ రంగాలకు సంబంధించినటువంటిది 10.1% ఉంటే ఏకంగా 5.51% అంటే 5% తగ్గిపోయినటువంటి పరిస్థితి. అదే కాకుండా సేవలు, వాణిజ్యం కావచ్చు, హోటల్ కావచ్చు, రవాణా రంగాలు 8% ఉన్నటువంటి గ్రోత్ 6.7%. అదే కాకుండా ఆర్థికంగా స్థిరాస్తి, అదే కదా వృత్తి సేవలు దాదాపు 8.4% నుంచి 7.2%. అదే కాకుండా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అండ్ రక్షణ రంగాలకు సంబంధించి 8.4% ఉంటే 8.8%, అంటే ఇది ఒకటే గ్రోత్ 0.4%. అదే కాకుండా అగ్రికల్చర్ సెక్టార్ సంబంధించి 1.5% ఉంటే జాతీయ స్థాయిలో అది డబల్ అయినటువంటి పరిస్థితి. కాబట్టి దేశవ్యాప్తంగా విపత్తు వచ్చేసి పెద్ద ఎత్తున స్థిరాస్తి రంగం కావచ్చు, కన్స్ట్రక్షన్ రంగం కావచ్చు, పెద్ద ఎత్తున కుదేలైతే దాన్ని telangana రాష్ట్రంలో Bharatiya Janata party, BRS party Congress ప్రభుత్వానికి ఆపాదించే ప్రయత్నం దయచేసి మానుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ప్రధానంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, అదే కాకుండా అంతకుముందు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ దేశ జీడిపి 7.8%, ఆనాడు రూపాయి డాలర్తో పోల్చినప్పుడు 62 రూపాయలు. కానీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ రోజు జీడిపి 6.3%. అదే కాకుండా డాలర్ రూపాయితో పోల్చినప్పుడు 87.36 పైసా. అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో రియల్ ఎస్టేట్ కావచ్చు, కన్స్ట్రక్షన్ రంగాలు కావచ్చు, జీడిపి కావచ్చు, రూపాయి పతనమవుడు కావచ్చు, అదే కాకుండా ఆకలి చావులు కావచ్చు, నిరుద్యోగం కావచ్చు పెద్ద ఎత్తున పెరిగింది. కాబట్టే భారతదేశంలో కావచ్చు, అదేవిధంగా మిగతా రాష్ట్రాలతో పోల్చినప్పుడు telangana అగ్రగామిగా ఉన్నప్పుడు కూడా BRS party, Bharatiya Janata party Congress ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం దయచేసి మానుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.